ఉభయకుశలోపరి మీరు క్షేమమా? ఇక్కడ మేము క్షేమమే. Welcome to Mani Dwaraka Lok channel. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాల్టి టాపిక్ శీర్షిక మహాలయ పక్షములు లేదా పితృపక్షములు. ఇంతకుముందు వీడియోలో చాతుర్మాస దీక్షలో భాగంగా యోగ నిద్రలో శ్రీ మహావిష్ణుమూర్తి ఉంటారు నాలుగు నెలలు అని చెప్పుకున్నాం కదా. ఆ నాలుగు నెలలు కూడా గణేష్ నవరాత్రి తరువాత నవరాత్రుల అనంతరం ఆ బాధ్యతలని పితృదేవతలు స్వీకరిస్తారు అని కూడా మనం ముందు వీడియోలో చెప్పుకున్నాము. సో ఆ ప్రకారంగా ఇప్పుడు పితృదేవతలు సృష్టి యొక్క బాధ్యతని స్వీకరిస్తారు, మహావిష్ణు యొక్క బాధ్యతల్ని. సో ఆ ప్రకారంగా భాద్రపద మాసం పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఉండే ఈ పదిహేను రోజుల్ని పితృపక్షాలు లేదా మహాలయ పక్షాలు అంటారు. పెద్దల పండుగ అని కూడా చెప్తారు. మహాలయము అనగా గొప్ప నాశనము లేదా మరణము అని అర్థం. ఈ పక్షం అనగా పదిహేను రోజులు కూడా అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో శ్రాద్ధ కర్మలు చేస్తారు. అందువలనే దీన్ని పితృపక్షం అని అంటారు. జనరల్గా పితృదోషాలు కూడా మీరు వినే ఉంటారు. పితృదోషము అంటే ఒక శాపం అన్నమాట. అంటే గత జన్మలో ఎవరైనా వృద్ధుల్ని కానీ తల్లిదండ్రుల్ని కానీ మనం కష్టపెట్టి ఉన్నట్టయితే, లేదంటే ఒక వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కూడా కారణం అవుతాయి. సో పితృదోషాల కారణంగా వంశం యొక్క తరతరాలు కూడా ఆ దోషాలకి బలవుతూ ఉంటారు. అంటే పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన తర్వాత తరం వారు కూడా కష్టాలు పాలవడం, ఈ పితృదోషాలకి గురి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు ఈ పితృదోషాల వలన మనకి అనేక రకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఉదాహరణకి చెప్పాలంటే పనులు సకాలంలో అవ్వకపోవడం, ఆటంకాలు ఎదురవడం, కీర్తి ప్రతిష్టలకి భంగం కలగటం, స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం రావడం, మనశ్శాంతి లేకపోవడం, సంతాన భాగ్యం లేకపోవడం, ఒకవేళ సంతానం పుట్టినా జీవించలేకపోవడం, జీవించకపోవడం, సంతానం వలన తీవ్రమైనటువంటి సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యల్ని మన నిజ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా పితృదోషాల కారణంగా వచ్చేటటువంటి సమస్యలు. సరే, ఇవన్నీ పితృదోషాల కారణం అన్నాం, వీటిని ఎలా పరిష్కరించుకోవాలి అన్నది కూడా మనకి అవసరం. కాబట్టి వీటన్నిటికీ కూడా పరిష్కారం ఏంటి అంటే ఈ పితృపక్షాలు, ఈ మహాలయ పక్షములలో ప్రతి మనిషి కూడా తన జీవితంలో పితృ రుణం తీర్చుకునేటటువంటి భాగ్యం, అదృష్టాన్ని భగవంతుడు మనకు కల్పించాడు అనమాట. దీనివలన పితరులు, మన పూర్వీకులు ఆ పితృ రుణం కనుక మనం తీర్చుకుంటే తృప్తి చెందుతారు, వారికి ముక్తి అనేది లభిస్తుంది. తమ సంతానం పితృ రుణం తీర్చకపోతే వారికి ముక్తి అనేది లభించదు. సో మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతల యొక్క ఆకలి దప్పులు తీరుస్తాయి. సంతృప్తి చెందినటువంటి పితృదేవతల ఆశీర్వాదం వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. అంటే ఆ పితృదేవతలు సాటిస్ఫై అయినాక వీళ్ళు వదిలే తర్పణాలకి వాళ్ళు వాళ్ళ యొక్క వంశ ఉన్నతికి ఏమేమి ఇస్తారు అంటే మంచి దీర్ఘాయుష్యునిస్తారు, విద్య, ధనం, సంతానం సమస్తం అన్నీ కూడా కలిగేటట్టుగా ఆశీర్వదిస్తారు వాళ్ళు పితృ దేవతలు. ప్రతి నెల వచ్చే అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించిన మహాలయ అమావాస్యకి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యం ఉంది. ఇక సూర్యుడు కన్యరాశిలో ప్రవేశించగానే పితరులు, మన పూర్వీకులు, తమ పుత్ర పౌత్రాదులు మన దగ్గరికి వచ్చి వారు ఎంతో ఆశగా ఎదురు చూస్తారు. శ్రాద్ధాలు, తర్పణాలు, రెండు దానాల కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట సూర్యుడు కన్యరాశిలోకి ప్రవేశించగానే. సాధారణంగా పాడ్యమి నుండి అమావాస్య వరకు వారు గతించిన తిథులను బట్టి శ్రాద్ధం, తర్పణం, దానం అనేది చేయాలి. అలా కుదరని పక్షంలో మహాలయ అమావాస్య రోజున మన పూర్వీకులు పితరుల తర్పణాలు, శ్రాద్ధాలు, దానాలు చేయాలి. అంటే వారి మహాలయ అమావాస్య వరకు కూడా ఎంతో ఆశగా మనం పెట్టేటటువంటి తర్పణాల కోసం, శ్రాద్ధం కోసం, దానం కోసం, దానాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా గనక మనం చేసినట్లయితే అమావాస్య తిథి రోజు వాళ్ళు ఎంతో సంతోషించి మనల్ని ఆశీర్వదిస్తారు. అలా చేయని పక్షంలో వారు మనల్ని శపించి వెళతారు. ఆ శాపాలు వంశాభివృద్ధికి ఎంత మాత్రం మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. సో వారికి శ్రాద్ధాలు, తర్పణాలు, దానాలు మన స్తోమతకి తగినట్టుగా చేసిన వాళ్ళు చాలా సంతోషపడి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు. అదే ఈ పితృపక్షాల యొక్క ముఖ్య ఉద్దేశం. సో అన్ని అలా వీలు కాని పరిస్థితులు ఎదురైనప్పుడు ఒక గోవుకి గ్రాసం పెట్టవచ్చు. అది కూడా చేయలేని పరిస్థితుల్లో మనం ఉన్నట్లయితే ఒక నిర్జీవన ప్రదేశంలో, నిర్జన ప్రదేశంలో, అంటే ఒక ఓపెన్ ప్లేస్లో నిల్చుని అపరాహ్న సమయంలో అంటే మధ్యాహ్న సమయంలో రెండు చేతులు కూడా ఆకాశం పైకి ఎత్తి పితృదేవతలకి నమస్కరించిన వాళ్ళు చాలా సంతోషపడతారు. ఈ దానాలు, తర్పణాలు, శ్రాద్ధాలు ఇలా మనం చేయలేని పరిస్థితుల్లో ఉంటే కనీసం వాళ్ళని తలుచుకొని ఒక మంచిగా దండం పెట్టుకుని నమస్కరించినా వాళ్ళు సాటిస్ఫై అవుతారని చెప్తున్నారు. ఇలా చేసినా సాటిస్ఫై అవుతారు. ఒక్కొక్క తిథి నాడు అంటే పాడ్యమి తిథి రోజు కనుక శ్రాద్ధం, తర్పణం, దానాలు చేసినట్లయితే ఒక్కొక్క ఫలితం ఇస్తారనమాట. ఇలా ప్రతిరోజు కూడా ఈ పదిహేను రోజులు కూడా ఒక్కొక్క తిథి పాడ్యమి, విధియ, తదియ ఒక్కొక్క రోజు శ్రాద్ధ తర్పణాలు కనుక చేసినట్లయితే ఒక్కొక్క ఫలితాన్ని పెద్దలు ఇస్తారు. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజు కనుక చేసినటువంటి అర్పించేటటువంటి శ్రాద్ధం, తర్పణంలకి, దానాలకి అత్యంత విశిష్టత ఉన్నది. ఈ పితృపక్ష తిథులకి మనం అర్పించే శ్రాద్ధ భోజనం కాకికి చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది. చాలామంది గమనించే ఉంటారు, కాకికి పిండాలు పెడతారు, ఇవన్నీ అర్పిస్తారు కదా. ఎందుకు అంటే భూమి మీద ఉన్న ప్రాణులన్నీ కూడా రెండు కళ్ళతో చూడలేని ఆత్మలను కాకి మాత్రమే ఒంటి కన్నుతో చూస్తుందంట. ఆ ఆత్మలకి సమాచారం అందించే వరాన్ని కూడా కాకి పొందింది. సో శివునిలాగా శ్మశానంలో సంచరిస్తూ పిండాలని ఆరగిస్తూ కావు కావు అనే సమాచారాన్ని ఆత్మలకి తెలియచేసే తెలియచేసే తెలియజేస్తుంది కాకి. ఒకవేళ కాకులు గనక పిండాలను ముట్టకుంటే ఆత్మలకి శాంతి లేక ఇక్కడిక్కడే తిరుగుతూ ఘోష పెడతాయి. కాబట్టి పిండాలు కాకులు మాత్రమే తినాలి. ఇంకా మన హిందూ సాంప్రదాయం ప్రకారం వృక్షాలని పూజిస్తారు కదా, పీపుల్ వృక్షాలని మహాలయ పక్షాల్లో పూజించాలి అని చెప్తారు. సో మరెందుకు ఆలస్యం, ఈ పితృపక్షంలో మన పితరులని పూర్వీకులకి శ్రాద్ధ తర్పణ దానాదుల్ని సమర్పించి మన శక్తి కొలది ఆచరించి వారి ఆశీర్వాదాలని, మన వంశోన్నతిని, మీ యొక్క వంశోన్నతిని పొందండి. Thank you for watching Mani Dwaraka Lok channel.